హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వార్త, తెలంగాణలో కొత్త ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘిస్తే భారీ జరిమానా. సో దానికి సంబంధించిన వివరాలు చెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సంచలన నిర్ణయాలతో దూసుకెళ్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ రోడ్డుపై నిబంధనలకు నీళ్లొదిలి రయ్యిమంటూ దూసుకెళ్తున్న వాహనదారులకు కళ్ళెం వేసేందుకు సిద్ధమైంది. తెలంగాణలో రోజు ఎక్కడో దగ్గర భారీ రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఎంతోమంది ప్రాణాలు వదిలేస్తున్నారు. ఈ ప్రమాదాలకు కారణం అతివేగమో, నిర్లక్ష్యమో, నిబంధనలు పాటించకపోవటమో, కారణం ఏదైనా ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి ప్రమాదాలను అరికట్టేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంచలన నిర్ణయానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇప్పటికే ట్రాఫిక్ నిబంధనల పట్ల తెలంగాణ పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. నిబంధనలు ఉల్లంఘించిన వారికి భారీగా జరిమానాలు వేయటమే కాకుండా తరచూ పట్టుబడే వారికి జైలు శిక్షతో పాటు లైసెన్సులు కూడా రద్దు చేసేలా కఠిన చర్యలు అమలు చేస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాలతో పాటు నూతన రహదారి నిబంధనలు కూడా అమల్లోకి వచ్చాయి. దేశంలో చాలా వరకు ప్రమాదాలు మద్యం మత్తులో వాహనాలు నడపడం వల్ల, మైనర్లు వాహనాలు నడపడం వల్లే జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. అయితే గతంలో మైనర్లకు వాహనాలు ఇవ్వటం వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే పెద్దలకు శిక్షలు పడేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కాగా ఇప్పుడు మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే ఏకంగా ఇరవై ఐదు వేల రూపాయల జరిమానాతో పాటు ఇరవై ఐదు ఏళ్ల వయసు వచ్చే వరకు లైసెన్స్ పొందకుండా ఆంక్షలు విధించనున్నారు. అతివేగంగా, నిర్లక్ష్యంగా, పరిమితికి మించిన ప్రయాణికులతో వాహనం నడిపినా, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోయినా రెండు వేల వరకు జరిమానా విధించనున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణలోనూ ట్రాఫిక్ నిబంధనలను రేవంత్ రెడ్డి సర్కార్ మరింత కఠినతరం చేయాలని యోచిస్తున్నట్లు తెలుస్తుంది. వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే కేంద్రం తెచ్చిన కొత్త చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ మేరకు కొత్త ట్రాఫిక్ రూల్స్ కూడా సిద్ధం చేసినట్టుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. వీటి ప్రకారం జరిమానాలను భారీగా పెంచినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న జరిమానాలకు ఏకంగా ఐదు రెట్లకు పైగా వసూలు చేయనున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో ఈ జరిమానాల పట్టికలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఈ లిస్టు చూస్తుంటే ప్రిన్స్ మహేష్ బాబు నటించిన భరత్ అనే నేను సినిమాలో సీన్ తెలంగాణలోనూ రిపీట్ అవ్వబోతుందా అనిపిస్తుంది. మరి ఈ లిస్టు ఎంతవరకు నిజం అనేది ఇంకా తెలియాల్సి ఉంది. Thanks for watching friends.